చూడండి ఫ్రెండ్స్, నేను తీసుకున్న కొలతలు అయితే చూపిస్తున్నాను. పొడవు వచ్చేసి 38.5, ఫ్రంట్ నెక్ వచ్చేసి 5.5, అలాగే షోల్డర్ వచ్చేసి 5.5, ఆర్మ్ డౌన్ కూడా 5.5 వస్తుంది మనకి. చెస్ట్ వచ్చేసి 8.5 ఒరిజినల్. దీనికి కుట్ల కోసం 2 ఇంచులు కలుపుకొని 10.5 అయితే మార్కింగ్ చేసుకున్నాము. వెస్ట్ వచ్చేసి నడుము వచ్చేసి 8 ఇంచులు. సో వాటికి 2 ఇంచులను కుట్ల కోసం యాడ్ చేసుకుని 10 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకుంటున్నాము. హిప్పు విడ్త్ వచ్చేసి మనకు 9కి 2 గీతలు అనేది తక్కువ. సో హిప్పు లెంత్ వచ్చేసి 20, షోల్డర్ కాడ నుంచి కింది వరకు అయితే 20, అంబ్రిల్లా వచ్చేసి 10.5. సో బ్యాక్ నెక్ వచ్చేసి 6.5. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని బేస్ చేసేసుకుని మనం పంజాబ్ డ్రెస్ కటింగ్ అనేది మీకు చూపిస్తాను.
Friends, welcome to our channel. ఈరోజు వీడియోలో పంజాబీ డ్రెస్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేసి మీకైతే ఈరోజు వీడియోలో ఫుల్ క్లారిటీతో కనుక వీడియో అయితే చేస్తున్నాను. వీడియో కనుక ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూడండి, మీకు అప్పుడే ఈజీగా అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఒరిజినల్ పీస్ వచ్చేసి ఇది. సో మనం అయితే లైనింగ్ అయితే ఫస్ట్ కట్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ చూడండి, ఇది వచ్చేసి మనకు ఇట్లా 2 మీటర్లు అనేది తీసుకున్నాను. క్లాత్ వచ్చేసి 2 మీటర్ల క్లాత్ అనేది తీసుకున్నాను. అదే కనుక చిన్నపిల్లలకి అయితే కనుక క్లాత్ తక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది పెద్ద పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలే కాబట్టి, అంటే పెద్ద పిల్లలే కాబట్టి వీళ్ళకు 2 మీటర్లు అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఈ విధంగా అయితే పంజాబ్ డ్రెస్కి అయితే కంపల్సరీగా అయితే 2 మీటర్లు అనేది ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ మడతని ఇట్లా 2 మడతలు అనేవి వేసుకున్నాను. 2 మడతలు వచ్చేసరికి మనకు 4 మడతలు అనేవి వచ్చేసాయి. 1, 2, 3, 4, ఇలా 4 మడతలు అనేవి రావాలి. ఈ విధంగా 4 మడతలు అనేవి వచ్చిన తర్వాత ఈ అంచులు అనేవి మనకు ఆపోజిట్లో ఉండాలి, అంటే మనకి ఎదురుగా ఉండాలి. ఈ ఫోల్డింగ్ అనేది నా సైడ్ పెట్టుకున్నాను, అంటే మన సైడ్ పెట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఫోల్డింగ్ అనేది నా సైడ్ పెట్టుకున్నాను, ఈ ఓపెన్స్ అనేది ఆపోజిట్ సైడ్ పెట్టుకున్నాను. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇటు సైడ్ ఏమైనా హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏమీ లేకున్నట్లయితే కట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు వచ్చేసి మీకు మెజర్మెంట్స్ అనేవి చూపించాను కదా. మొత్తం పొడవు వచ్చేసి 38.5, మొత్తం పొడవు వచ్చేసి 38.5. 38.5 అయితే మనం లైనింగ్ తగ్గించుకునే పెట్టుకోవాలి. సో కుట్లతో సహా నేను మార్కింగ్ అయితే చేసి చూపించాను మీకు. సో 38.5 కదా, 38.5లో ఒక అర్ధ ఇంచ్ అనేది తగ్గించుకున్నాను. 37.5 అనేది, సారీ 1 ఇంచ్ అనేది తగ్గించాను. 37.5 అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. అంబ్రిల్లా వచ్చేసరికి మనకి 10.5, ఈ 10.5 అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. కింద ఏది మీకు కింద ఫస్ట్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? లేదు, మీకు అర్థమవుతుంది అనేసి చెప్తున్నాను. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం పైనుంచి కిందకి అయితే పోదాం ఇప్పుడు. సో పైన వచ్చేసి మనకు నెక్ షోల్డర్ వచ్చేసి ఎంత, 5.5. షోల్డర్ వచ్చేసి 5.5. ఇక్కడ 5.5 అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకొని 5.5 షోల్డరు. ఇందులో నెక్ కోసం వచ్చేసి 2 ఇంచులు, ఇక్కడ 2 ఇంచులు, ఇక్కడ 3.5. ఓకేనా? ఈ విధంగా షోల్డర్ అయితే ఎంతైతే తీసుకుంటామో అంతే సంక డౌన్ కోసం కూడా తీసుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి 5.5 అనేది సంక డౌన్ అనేది తీసుకోవాలి. 5.5. ఈ 5.5 ఇక్కడ క్రాసులు లేకుండా ఇక్కడ కూడా సంక కాడ 5.5 అనే మార్కింగ్ అనేది చేసుకున్నాము. సో ఈ విధంగా అయితే 5.5 దగ్గర అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎంత, 5.5. ఈ 5.5ను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాము. ఇక్కడ మీరు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ తీసుకోవచ్చు, పలక మేడ కావాలంటే పలక మేడ తీసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాం కదా, కిందికి వచ్చేసరికి నేను 2.2 గీతలు అనేది ఎక్కువ తీస్తున్నాను. ఇప్పుడు షోల్డర్ 2, కిందికి వచ్చేసరికి నెక్ విడ్త్ వచ్చేసి 2.2 గీతలు ఎక్కువ. సో దీన్ని దీన్ని కలుపుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాము. ఇక్కడ మీకు స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్, రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ అనేది తీసుకోవచ్చు ఇక్కడ. సో ఇప్పుడు వచ్చేసి సంక డౌన్ కూడా నేను తీసేస్తున్నాను. సంక కోసం వచ్చేసి మనం 5.5 ఇంచు దగ్గర ఇట్లా మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, ఈ 5.5 గీత కూడా మనం కొట్టేసుకోవాలి ఇక్కడ 5.5 దగ్గరికి. ఎందుకంటే ఈ లైన్స్ మనకు సొట్టగా అట్లా కట్ చేసుకోకుండా కరెక్ట్గా వచ్చినాయంటే మనకు కటింగ్ పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే స్టిచ్చింగ్ ఏముంది, ఈజీగానే ఒకసారికి 2 సార్లు చూసేస్తుంటే ఈజీగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము సంక రౌండ్ కోసం వచ్చేసి 1.5 తీసుకోవచ్చు. కొంచెం లావుగా చేతులు ఉన్నట్లయితే కనుక 1.5 తీసుకోండి, చేతులు కొంచెం సన్నగా అట్లా ఉన్నట్లయితే కనుక 1 ఇంచ్ అయినా సరిపోతుంది. సో ఈ విధంగా అయితే సంక రౌండ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు చెస్ట్ ఎంత వచ్చింది మనకి, చెస్ట్ వచ్చేసి 8.5. 8.5కు మళ్ళీ ఒక 2 గీతలు అనేవి కలుపుకోవాలి, 2 ఇంచులు అనేవి కలుపుకోవాలి. సో చెస్ట్ వచ్చేసి మనకి 8.5, మళ్ళీ కుట్ల కోసము ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా. అలాగే మనకు వెస్ట్ నడుము వెస్ట్ కంటే ముందు మీకు ఒకటి చిన్న టిప్ అని చెప్తాను. ఈ పైనుంచి అంటే మనకి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా సంక డౌను, ఈ సంక డౌన్ నుంచి ఒక 5 ఇంచుల వరకు అయితే ఒక 5 ఇంచుల వరకు అయితే ఈ చెస్ట్ దగ్గర మార్కింగ్ అయితే ఇలాగే పెట్టేసుకోండి. చెస్ట్కు మనకి 8.5 వచ్చింది కదా, ఇదే 8.5 ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ వరకు అయితే మనకు చెస్ట్ అనేది ఉంటుంది, ఈ భాగంలో మనకు చెస్ట్ అనేది ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ అనేది మెజర్మెంట్స్ అనేవి తగ్గించుకోకండి, ఎప్పుడు మనకు ఫిట్ అవుతుంది. సో ఫిట్టింగ్ అనేది సరిగా సరిపోదు. ఓకేనా? ఇక్కడ వరకు అయితే మీరు ఈ భాగంలో అయితే మీరు తగ్గించొద్దు. ఇక్కడ నుంచి ఈ 5 ఇంచుల వరకు అయితే స్ట్రైట్గానే మార్కింగ్ అయితే చేసేసుకోండి ఈ విధంగా.
ఇప్పుడు వచ్చేసి మనకు వెస్ట్ వచ్చేసి 8, దీనికి 2 గీతలు అనేవి కలుపుకోవాలి. వెస్ట్ వచ్చేసి ఈ 5 ఇంచుల దగ్గర మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ నుంచి మళ్ళీ ఒక 3 ఇంచుల దగ్గరకు 4 ఇంచుల దగ్గరికి మీ చాయిస్. దీన్ని బట్టేసి మీరు 3.5 కానివ్వండి, 4 ఇంచులు కానివ్వండి, హైట్ని బట్టేసి ఈ రెండిట్లో అయితే తీసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు వెస్ట్ వచ్చేసి 8 ఇంచులు, దానికి 2 ఇంచులు కలుపుకొని మొత్తం వచ్చేసి 10 ఇంచులు. సో ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకోండి. సో అప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా డౌన్ అనేది ఇట్లా చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు హిప్ లెంత్, హిప్ విడ్త్ వచ్చేసి 9కి 2 గీతలు తక్కువ. అంతకంటే ముందు హిప్ లెంత్ అనేది కొలుచుకోవాలి. అంటే మనకు ఓపెన్స్ పెట్టుకున్నాం చూడండి, అది షోల్డర్ దగ్గర కానుంచి 20 ఇంచుల దగ్గరికి అయితే ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ మార్కింగ్కు మనము వెస్ట్ వచ్చేసి అంటే మనకు వెడల్పు వచ్చేసి 9కి 2 గీతలు తక్కువ. ఇక్కడికి వచ్చేసరికి 9కి 2 గీతలు తక్కువ కదా, మనం కుట్ల కోసం చెప్పలేను. కుట్ల కోసం వచ్చేసి ఒక 1 ఇంచు మాత్రమే తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు. ఇక్కడంతా 2 ఇంచులు తీసుకున్నాం అనుకోండి, మనము ఇక్కడికి వచ్చేసరికి 1 ఇంచు మాత్రమే మనకు కుట్ల కోసం ఉండాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని మనకి ఇక్కడ అంబ్రెల్లా వచ్చేసరికి 10.5, ఇక్కడ 9కి 2 గీతలు తక్కువ ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాను చూడండి. దీన్ని ఇప్పుడు చూడండి ఈ మార్కింగ్లో ఇట్లా కలిపేసుకొని ఈ విధంగా అయితే మనము కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి చాలా సింపుల్గా ఈజీ పద్ధతిలో అయితే మీకు కటింగ్ అయితే చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు బ్యాక్ ఫ్రంట్ చూడండి, పై భాగం వచ్చేసి ఫ్రంట్ భాగము, కింది భాగం వచ్చేసరికి బ్యాక్ భాగము. సో నేనైతే నెక్ అయితే కట్ చేయను ఫస్ట్, తర్వాత అయితే నేను కుట్టేటప్పుడు అయితే నెక్ కట్ చేసుకుంటాను. అప్పుడు ఏంటంటే మనం ఏదైనా డిజైన్ పెట్టుకోవడానికి ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి నేనైతే ఇప్పుడు నెక్ అయితే కట్ చేయట్లేదు. ఓన్లీ ఈ భాగాల్లో మనం మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. అర్థమైంది కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ పద్ధతిలో అయితే చెప్పాను మీకు. మీకు పంజాబ్ డ్రెస్ కొలతలు ఏ విధంగా తీసుకోవాలనేసి నేనైతే ఒక వీడియో అయితే సపరేట్గా అయితే చేశాను. ఆ వీడియో కనుక చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో అంటే వీడియో కింద అయితే లింక్ ఉంటుంది, ఆ వీడియో ఉంటుంది, చూసేసేయండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా అయితే కటింగ్ అయితే చేసేసాను. చూడండి ఇక్కడ కుట్ల కోసం వచ్చేసి 2 ఇంచుల దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోండి. అలాగే ఇక్కడ ఓపెన్స్ ఉన్నాయి కదా, ఓపెన్స్ దగ్గర ఈ టక్స్ అనేది పెట్టుకోండి. ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ రెండు అయితే ఓపెన్ అయితే చేసేసుకున్నాము.
సో ఇప్పుడైతే మనకు కటింగ్ అయితే అయిపోయింది. నెక్ అయితే నేను కుట్టేటప్పుడు అయితే కటింగ్ అయితే చేసుకుంటాను. ఇప్పుడు యాజ్ it ఈస్గా ఈ క్లాత్ ఎలా ఉందో యాజ్ it ఈస్గా అయితే కనుక మనము ఈ భాగాన్ని అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇది ఒరిజినల్ పీసు. ఈ ఒరిజినల్ పీసును ఇప్పుడు చూడండి, మనకు ఫ్లవర్స్ వచ్చేసి ఇటు సైడ్ కొన్ని, ఇటు సైడ్ ఉన్నాయి కొన్ని ఉన్నాయి కాబట్టి మనం ఇలాగ పెట్టుకున్నా ఓకే. క్లాత్ అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా చూసుకుందాము. సో ఇక్కడ మనకు రెండు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇది వచ్చేసి 1, 2, ఈ రెండు వాటిని ఇట్లా రెండు, ఇప్పుడు మనం లైనింగ్ ఏ విధంగా 4 మడతలు వేసుకున్నామో అదే విధంగానే 4 మడతలు అనేవి వేసుకోవాలి. చూడండి, ఓపెన్ సైడ్ అనేది ఇలా పట్టేసుకొని 4 మడతలు అనేది వేస్తున్నాను. ఈ విధంగా ఇట్లా 4 మడతలు అనేవి వేసేసుకొని మనకి ఇక్కడ క్లాత్ అనేది మిగులుతుంది. ఇక్కడ మనము ఎల్బో హ్యాండ్స్ కావాలంటే ఎల్బో హ్యాండ్స్, లేదంటే 3/4 కావాలంటే 3/4, మన చాయిస్. ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఫుల్ హ్యాండ్స్ అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది. సో క్లాత్ సరిపోకపోతే మీరు ఆ హ్యాండ్స్ అని పెట్టుకోండి. క్లాత్ సరిపోయింది అంటే కనుక మీరు ఇట్లా మన చాయిస్, మనం ఏ హ్యాండ్స్ అయినా కానీ పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇది ఇది లైనింగ్ కదా, ఈ లైనింగ్ యాజ్ it is ఇలాగే పెట్టేసి దీనికంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది కటింగ్ అయితే చేసేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? దీనికంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది కింద అనేది పెంచుకోవాలి. సో మీకు ఇక్కడ ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకొని దీని ప్రకారం అయితే కటింగ్ అయితే చేసేసేయండి. నేనైతే